ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తిరుపతిలోని ప్రసిద్ధ తాతయ్య గుంట గంగమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఆమెకు అర్చకులు, అధికారులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తిరుమల శ్రీవారి సోదరిగా కొలిచే గంగమ్మ తల్లిని దర్శించుకోవటం తన పూర్వజన్మ సుకృతమన్నారు. రాష్ట్ర ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రం మరింత అభివృద్ధి పదంలో పయనించాలని అమ్మవారిని ప్రార్థించినట్లు ఆమె తెలిపారు. గంగమ్మ జాతర విశిష్టతను కొనియాడుతూ ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, ప్రజాప్రతినిధులు, భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పక్కేనా కనిపిస్తా. ఫుడ్.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతిలోని అత్యంత వైభవమైన మన గంగమ్మ తల్లి ఆ టెంపుల్కి వచ్చి ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. నిజంగా ఇది ఒక పూర్వజన్మ సుకృతి కింద భావించాలి. మనం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని నిజంగా ఎంత ఆనందపడతామో, అదేవిధంగా తిరుమల తిరుపతిలో ఉన్న గంగమ్మ తల్లిని దర్శనం చేసుకున్నా కూడా మనకి అంతే ప్రసన్నంగా అనిపించే మంచి పరిస్థితి. ఈరోజు ఇక్కడ టెంపుల్ని టెంపుల్ దర్శ అమ్మవారిని దర్శించుకోవడం, అదేవిధంగా ఇక్కడ మా చైర్మన్ గారు అందరూ కూడా, మహేష్ అందరూ కూడా, ఇక్కడ మా ఎమ్మెల్యే గారు సుధీర్ గారు, తమ్ముడు సుధీర్ గారు, అదేవిధంగా మా బోర్డు మెంబర్ పనబాక లక్ష్మి గారు, అదేవిధంగా మా శాప్ అధ్యక్షుడు రవి గారు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి మేమందరం కూడా కలిసి దర్శించుకోవడం అనేది నిజంగా చాలా అదృష్టం కింద భావిస్తున్నాం. ఈ టెంపుల్ అభివృద్ధికి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఎంత అభివృ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తుందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఆ ఈ టెంపుల్ తాలూకా జాతర మహోత్సవాల తాలూకా విశిష్టతను కూడా వీళ్ళందరూ కూడా నాకు చెప్పున్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు